హాయ్ అండి, welcome to Storybook Audio. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంత కోపిష్టి మనిషి ఎంత కూల్గా చెప్పాడు అంటే మహీని దూరంగా ఉంచాలి అనుకుని ఆలోచిస్తూ బయటికి వెళ్ళాడు. శశి వెళ్ళగానే యష్ కోపంగా తన చేతిని గ్లాస్ టేబుల్పై గుద్దగానే కూర్చున్న మధు భయంగా పైకి లేచి యష్ని చూడగానే షాక్ అయింది. అతను ఎంత కోపంగా ఉన్నాడో అతని ముఖం చూస్తేనే అర్థమవుతుంది. సార్ అంటూ భయంగా తన కాళ్ళ మీద పడిన గాజు ముక్కల్ని చూసి భయంతో గుటకలు మింగింది మధు. యష్ ఎంతలా కోపంతో ఊగిపోతున్నాడు అంటే మహిని కొట్టాలన్నంత కోపం వచ్చింది. ఎందుకు ఆ ఫ్యామిలీ గాలి కూడా మాకు తగలకూడదనే కదా అందరికీ దూరంగా ఉంటున్నాం. కానీ ఎందుకు ఈ మహి అనుకున్నది చేయాలని పట్టుపట్టింది? ఇంకోసారి ఇదే రిపీట్ అయితే ఇప్పుడు జ్వరం వచ్చిందని నా మీద శశికి కంప్లైంట్ ఇచ్చింది. ఈసారి కొన ఊపిరితో శశి ఒడిలో పడుకొని ఏడ్చేలా చేస్తాను అనుకున్నాడు. ఎన్నో ఆలోచనలు, కానీ వాటికి పరిష్కారం లేదు. ఎందుకో ఉన్న ఫలంగా యష్ తల అంతా బరువుగా అయిపోయింది. సార్ అంటూ మధు కంగారుగా ముందుకు వచ్చింది. వద్దు, వెళ్ళు ఇక్కడి నుంచి. కోపంలో ఏం చేస్తానో నాకే తెలియదు మధు అంటూ తల పట్టుకొని కూర్చున్నాడు. సార్ అసలేమైంది, ఎందుకు ఇలా సడన్గా చేంజ్ అయిపోయారు అంటూ యష్ చేతిని పట్టుకుంది మధు. ఎందుకో ఒక్కసారిగా మధుని హత్తుకుని మధు సార్ ప్లీజ్ అంటూ అతను అనగానే మధు ఏం మాట్లాడలేదు. పసిపాపలా ఆమె ఎదపై తల దాచుకున్నాడు. అతను తల నిమురుతూ కంట్రోల్ సార్, ఎందుకంత కోపం? ఎక్కువగా మీరు మహి కోసం ఆలోచిస్తూ స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. దాని పేరు ఎత్తుకో, లేదంటే నిన్ను చంపేస్తాను అని చిన్నపిల్లల్లా వచ్చిన అతని మాటకి నవ్వుకుంది మధు. మీరు ఎప్పుడూ నా మాట వినరు, చెప్తున్నాను కదా, ఎక్కువగా కోప్పడొద్దు, ఆలోచించవద్దని. అయినా ఎందుకు మీరు నా మాట వినడం లేదు? తెలియదు మధు, ఎందుకు మహి కారణంగా నేను ఇలా మూర్ఖంగా అయిపోతున్నాను అంటూ మధు కళ్ళల్లో చూశాడు. అతని ముఖాన్ని దోసిట్లో తీసుకొని చేదు జ్ఞాపకం ఉంది కదా కుటుంబంతో, అందుకే మర్చిపో, అన్నీ మర్చిపో అంటూ అతని చెంపని నిమిరింది. అమాంతం ఆమె మెడవంపుల్లో తలదాచుకున్నాడు యష్. చాలాసేపు అలానే ఉండిపోయాడు. మధు ఇంకా అతన్ని కదిలించలేదు. కాలింగ్ బెల్ మోగటంతో డోర్ ఓపెన్ చేసింది మహి. ఎదురుగా శశిని చూసింది. బావా వచ్చావా, రా లోపలికి. టాబ్లెట్ వేసుకున్నావా? ఆ బావా వేసుకున్నాను. ఏంటి ఇంత లేట్ అయింది? ఎక్కడికి వెళ్ళావు బావా? ఆఫీస్ పని మీద బయటికి వెళ్ళాడు.
మహి కూర్చో అంటూ మహిని తన దగ్గర కూర్చోబెట్టుకుని, నా మాట వింటావా? అదేంటి బావా, ఎప్పుడూ లేనిది నా మాట వింటావా అని అడుగుతున్నావు? నువ్వు చెప్పిన మాట నేను వినకుండా ఉంటానా? కొన్ని రోజులు నువ్వు యష్కి దూరంగా ఉండు. ఏంటి? అవును మహి, చెప్పింది విను. అతని కోపం ఇప్పుడు ఎలా ఉందంటే ఏం చేయటానికైనా సిద్ధంగా ఉన్నాడు. మన ఫ్యామిలీ అంటేనే తనకు గిట్టడం లేదు. నైట్ జరిగిన గొడవకే నువ్వు జ్వరం తెచ్చుకున్నావు. ఇప్పుడు మళ్ళీ తన కంటపడితే పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో నేను ఊహించుకోగలను. అందుకే కొన్ని రోజులు యష్కి దూరంగా ఉండు. అదేంటి బాబా, కోప్పడ్డాడు అని దూరంగా ఉండాలా? కోపం కోసం కాదు, బంధం పూర్తిగా తెగిపోకూడదని చెప్తున్నాను. నీ హెల్త్ సెట్ అయ్యే వరకు నువ్వు తనకి దూరంగా ఉండు. మహి, నా మాట విను. నువ్వు వింటావనే చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. నీ మాట నేను ఎందుకు కాదంటాను బావా? నువ్వు ఎలా చెప్తే అలానే చేస్తాను. కోపం వచ్చిందా? లేదు బాబా, అన్నీ ఆలోచించుకునే కదా నువ్వు నాకు ఏదన్నా చెప్తావు. అలాంటిది నాకెందుకు కోపం వస్తుంది? నాకు తెలుసు నా మహి నా మాట వింటుంది అనేసరికి, సరే బయటికి వెళ్దామా? ఎక్కడికి బావా? షాపింగ్కి చెప్పాను కదా ఫ్రెండ్ మ్యారేజ్ ఉందని. సరే బావా, డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తాను. సరే అని మహి వెళ్ళగానే శశి ఆలోచిస్తూ, నీ కోపం నేను పసిగట్టాను యష్. నా మరదలు మీద నీకు ఎంత కోపంగా ఉందో ఈరోజు చూశాను. చూపులతోనే నిప్పులు వర్షం కురిపించావు. కానీ నా మరదల జోలికి మళ్ళీ వస్తే మాత్రం ఊరుకునేదే లేదు అనుకున్నాడు. సోఫాలో పడుకున్న యష్ని చూసి ఆలోచిస్తూ ఉండిపోయింది మధు. ఆమెని హత్తుకొని అలానే నిద్రలోకి జారుకునేసరికి నెమ్మదిగా సోఫాలో పడుకోబెట్టింది. ఎందుకు ఎప్పుడూ లేనిది సార్ తలపట్టుకున్నారు? అంత స్ట్రెస్ ఎందుకు అవుతున్నారు? మహి దగ్గర మనిషి అయినా కూడా ఈయన అంత కోపంగా ఉన్నారు అంటేనే అర్థమై అవుతుంది రెండు ఫ్యామిలీలో చాలా గొడవలై ఉంటాయి అనుకుని యష్ తల అలా నిమిరింది. నెమ్మదిగా కళ్ళు తెరిచి యష్ తన పక్కనే కూర్చుని తన్నే చూస్తున్న మధుని చూసి ఇబ్బందిగా పైకి లేచాడు. సారీ మధు. పర్లేదు సార్, కాఫీ ఇవ్వనా? లేదు మధు, చిన్ను దగ్గరికి వెళ్ళాలి కదా. అవును సార్, కానీ మీటింగ్ ఉంది కదా. స్కూల్కి కార్ డ్రైవర్తో పాటు సత్యం బాబాయిని పంపించాను. మంచి పని చేశావు. నువ్వు ఫైల్ తీసుకుని రెడీగా ఉండు, నేను 5 మినిట్స్లో వస్తాను. సరే సార్ అని మధు అనగానే యష్ తన పర్సనల్ రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని మిర్రర్లో తన్ని తాను చూసుకున్నాడు. కాసేపు తనలో తానే ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి రూమ్ నుంచి బయటకు వచ్చాడు యష్. సార్ రెడీనా?
పద అంటూ ఇద్దరు మీటింగ్ రూమ్కి వెళ్ళారు. కాసేపటికి మీటింగ్ ఫినిష్ చేసుకుని బయటికి వచ్చారు ఇద్దరు. ఉఫ్ మధు అంటూ మధుని చూశాడు. మీరు కూర్చోండి సార్, నేను కాఫీ తీసుకుని వస్తాను. వద్దు మధు, ఇంటికి వెళ్దాం, బాగా అలసిపోయినట్టుగా ఉన్నారు కదా సార్, కాఫీ తాగండి. సరే అంటూ తన చాంబర్కి వచ్చాడు. యష్ మధు కాఫీ తెచ్చి ఇవ్వడంతో ఏం మాట్లాడకుండా కాఫీ సిప్ చేసి, నీకు లేట్ అవుతుంది కదా, ఇంటికి వెళ్ళు. వెళ్తాను సార్, కానీ రేపు నాకు లీవ్ కావాలి. జాయిన్ అవ్వి పట్టుమని 15 రోజులు కూడా కాలేదు, లీవ్ అడుగుతున్నావు ఎందుకే ఇడియట్? అది రేపు చిన్న పనుంది అందుకు. చిన్న పని అంటే? రేపు నాకు పెళ్లి చూపులు సార్. ఏంటి? అవును సార్. నీకు పెళ్లి చూపులైతే నువ్వు కదా పెళ్లి వాళ్ళ ఇంటికి, అదే అబ్బాయి దగ్గరికి వెళ్ళాల్సింది. నేను ఎందుకు వెళ్తాను? అమ్మాయిని చూడటానికి వాళ్ళే కదా వస్తారు. నువ్వు అమ్మాయివి కాదు కదే, అందుకే నువ్వు వెళ్ళాలి కదా వాళ్ళ దగ్గరికి అన్నాను సార్ అంటూ గట్టిగా అరిచింది మధు. ఏంటే నోరులేస్తుంది? చిన్నదానికి పెద్దదానికి సెలవులు పెడితే వర్క్ ఎప్పుడు కంప్లీట్ చేస్తావు? ఇది మరీ బాగుంది, ఇప్పుడే కదా, అది కూడా ఫస్ట్ టైం అడిగాను సెలవిమ్మని, దానికి ఎందుకు చిరాకు పడతారు? ఏడ్సావులే. పెళ్లి చూపులు ఏ టైంకి? మార్నింగ్. సరే హాఫ్ డే ఇస్తాను, మధ్యాహ్నం ఆఫీస్కి వచ్చేయి. అదేంటి పెళ్లి చూపులు అయ్యాక ఇంట్లో ఖాళీగా కూర్చొని అష్టాచమ్మ ఆడతావా? అందుకే ఆఫీస్కి వచ్చేయి. వీడి ముఖం చూస్తేనే అర్థమవుతుంది సెలవు ఇవ్వటం ఇష్టం లేదని, అందుకే ఇడియట్ అనేది. ఏంటి తిట్టుకుంటున్నావా? నేను ఎందుకు తిట్టుకుంటాను? మీరు నా బాస్ కదా. ఎక్కువ చేయకు, నీ వేషాలు నాకు తెలుసు, ఇంక బయలుదేరు ఇంటికి. సరే సార్, బాయ్. బాయ్ అని మధుని చూశాడు. తన బ్యాగ్ సర్దుకుంటూ ఏదో ఆలోచిస్తుంది మధు. మధు చెప్పండి సార్. ఏంటి అలా ఉన్నా? ఏం లేదు సార్ అంటూ యష్కి చెప్పి బయటికి వచ్చింది. స్టాఫ్ అందరూ మధుని చూసి గుసగుసలాడుతూ ఉన్నారు. వాళ్ళు ఎందుకు అలా మాట్లాడుతున్నారో మధుకి తెలుసు. స్వప్న, నేను ముందే చెప్పాను కదే, ఇది ఆఫీస్లో జాబ్ చేయడానికి కాదు, సార్ దగ్గర జాబ్ చేయడానికి వచ్చింది. అది అయితే నిజమే, లేదంటే ఈ మేడం గారికి ఎందుకు స్పెషల్గా పిఏగా పెట్టుకుంటారు? మేడం అందం అలాంటిది కదా. ఏది ఏమైనా మధు మాత్రం సార్కే సొంతం అయింది. కానీ మధు నాకు సొంతమైతే చాలు రా, ఇంక నాకు ఏం వద్దు అని స్టాఫ్లో ఒకడు అనగానే మధుకి కోపం వచ్చింది. అందరి కోపంగా చూసి బయటికి వచ్చి ఏడుపు ఆపుకుంది.
ఏంటి మధు ఏడుస్తున్నావు? ఏం లేదు బాబాయ్. ఎవరైనా ఏమన్నా అన్నారా అని కంగారుగా అడిగాడు సత్యం. నన్ను ఎవరు ఏం అనలేదు బాబాయ్, లేట్ అవుతుంది ఇంటికి వెళ్తానని. సత్యం ఎంత చెప్తున్నా వినకుండా మధు ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళింది. మధు ఇచ్చిన కాఫీ తాగి ఆలోచిస్తున్నాడు యష్. ఎందుకు మధుకి దగ్గర అవుతున్నాను నేను అనుకుని టైం చూసుకుని తన కార్ కీస్ తీసుకున్నాడు యష్. సార్. ఏంటి సత్యం, మీకు మధు అమ్మ మధ్యన మళ్ళీ గొడవ అయ్యిందా? గొడవ ఏంటి సత్యం, ఏం మాట్లాడుతున్నా? మధు ఏడుస్తూ ఇంటికి వెళ్ళింది సార్. ఏంటి? అవును సార్, మీరు కానీ మధు మీద కోపడ్డారేమో అని అడిగాను. లేదు సత్యం, ఇప్పటి వరకు మధు నా దగ్గరే ఉంది. రేపు లీవ్ కావాలని మాట్లాడింది, పర్మిషన్ ఇచ్చాను. ఇంటికి వెళ్తానని బయటికి వచ్చింది. కానీ అంతలోనే ఎందుకు ఏడ్చింది? అదే సార్ అర్థం కావటం లేదు. నేను మధుతో మాట్లాడతాను. కార్తీక్ ఇంకా రాలేదా? రాలేదు సార్. వస్తే తనకి ఈ ఫైల్ ఇచ్చేయి అంటూ యష్ ఆలోచిస్తూ బయటికి వచ్చాడు.